వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల పదకొండవ వినిపించే కథ వికే తొమ్మిది వందల పదకొండు బలీయసి కేవలమీశ్వరాజ్ఞ వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీమతి ఇల్లిందల సరస్వతీదేవి, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
తెలుగు రచయిత్రులలో తెలంగాణ జనజీవనాన్ని ఆవిష్కృతం చేసిన కొద్దిమంది రచయిత్రులలో పెద్ద గొంతు, గొప్ప గొంతు, ప్రముఖమైన గొంతు సరస్వతీదేవి గారిది. సరస్వతీదేవి గారు పుచ్చుకోని బహుమతులు, ఆవిడకు దక్కని గౌరవాలు రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ లేవు. ఆవిడ జాతీయ అవార్డు పుచ్చుకున్నారు, కేంద్ర సాహిత్య అవార్డు పుచ్చుకున్నారు, పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం డీలిట్ పుచ్చుకున్నారు. ఆవిడ సారస్వత సేవలో మకుటాయమైనవి వారి కథా సంపుటాలు. వారి స్వర్ణ కమలాలు కథా సంపుటి వారికి పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో కేంద్ర రాష్ట్ర అకాడమీల అవార్డులు తెచ్చిపెట్టింది. వారి రచనల్లో బాల్య వివాహ నిరసన, వేశ్యవృత్తి నిషేధము, వెట్టి చాకిరీ నిషేధము, కులాల నిరసన, పురుషాధిక్యతకు వ్యతిరేకత, స్త్రీ వ్యక్తిత్వ వికాసము, స్త్రీ విద్యావసరం మొదలైన సామాజిక అంశాలు అన్నింటినీ పుష్కలంగా, విరివిగా, విపులంగా చర్చించారు. వారి కథ ఇప్పుడు విందాం.
అది వైశాఖ పున్నమి. ఆ ఊరి జమీందారునికి ఆనాడు బ్రాహ్మణులను బీదసాదలను తోచిన రీతిగా సత్కరించే అలవాటు. అర ఎకరము మేర ఆక్రమించిన ఆ భవనము చుట్టూ తాటాకు పందిళ్లు వేశారు.
పాడ్యము నుండి జమీందారునికి తీరిక లేదు. ఎవరికి ఏది ఇచ్చేది, ఏ వస్తువులు కావలసినది విడివిడిగా దేనికది ప్రత్యేకంగా పట్టికలు తయారు చేయించి వస్తు సామాగ్రి సిద్ధపరిచింది. పౌర్ణమి నాడు తెల్లవారుజాముననే లేచి తలంటి పోసుకుని దైనికములను ముగించుకుని పందిటిలోనికి ప్రవేశించింది. ప్రతి ఏటా జరుగుతున్న దానధర్మాలు కనుక సూర్యోదయము కాకముందే పండితులు, వటువులు, ముత్తైదువలు నిర్దేశింపబడిన ప్రదేశాలలో ఆసీనులయ్యారు. బీదవారంతా చాపల మీద కూర్చున్నారు, లెక్కలేనంతమంది. సుమారు ఏడున్నర గంటలకు వర్జ్యము వెళ్ళిన తరువాత జమీందారిణి సత్కారము ప్రారంభము చేసింది. బ్రాహ్మణులు మంత్రసూక్తాలు, శ్లోకాలు చదివి సంభావనలు అందుకుని స్వయంగా తమ చేతికి అందిస్తున్న జమీందారిణిని దీవించిపోతున్నారు. పది గంటలయ్యేసరికి జనము పలచబడింది. పందిటిలోని జనమునంతా కలయజూచిన జమీందారునికి ఆత్మీయులెవరో రాని వెలితి చటుక్కున తోచింది. ఆమె విశాల నయనాలు మరొకసారి మరొకసారి ఆ పందిటిలో ఉన్న ఒక్కొక్కరిని పరిశీలించి వెతికినాయి. ఇంకా రాలేదేమి, ఇంకా రాలేదేమి అని ఆత్రపడుతున్నది ఆమె హృదయం. వీరయ్య, చెల్లమ్మ రామయ్యలు ఇంకా రాలేదు. నేను నిన్న సాయంకాలము కబురు కూడా చేశాను సుమా. ఎందుకు రాలేదో? నీవు స్వయముగా వెళ్ళి తీసుకునిరా, అద్దాల బండి తీసుకుని వెళ్ళు అని పంపింది. మాట శాంతము చెప్పకముందే వీరయ్య కదిలి వెళ్ళాడు. అప్పటికి అంగవస్త్రాల చెంబుల దొంతరలు తరిగిపోయాయి. బీదలకిచ్చే ధాన్యపు బస్తాలు ఖాళీ అయ్యాయి. రవికపీటల పళ్ళేలు వట్టివయ్యాయి. వెళ్ళిన అరగంటకే వీరయ్య బండితో వచ్చాడు. బండిలో నుంచి సుమారు పాతిక ఏళ్ల చెల్లమ్మ ముందుగా దిగి చేతులు పట్టుకుని రామయ్యను దింపింది. కొయ్యకాళ్లతో చేతుల క్రింద పెట్టుకున్న కర్రల సహాయంతో రామయ్య నిమిషానికి ఒక అడుగు వేస్తూనూ, చెల్లమ్మ అతనికి ఆసరాగా పక్కనుంచి నడుస్తూనూ వస్తుంటే హృదయ విదారకమైన ఆ దృశ్యానికి జమీందారుని కళ్ల వెంట ఆపలేని అశ్రుప్రవాహము బయలుదేరింది. కొత్తగా ఆ దృశ్యము చూసేవారికి కళ్ల వెంట వచ్చేది నీళ్లు కాదు, రక్తపు బొట్లేమో అన్నట్లుగా ఉంటుంది. ఆ దృశ్యము ఆమె నాలుగు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నది. చూసినప్పుడల్లా అంత దుఃఖము కలుగుతూనే ఉన్నది. ఏనాడు ఆ పుణ్య దంపతుల దర్శనముతో తన హృదయము విప్పారి ప్రేమాంకురమేర్పడినదో ఆ వైశాఖ పున్నమి నుండి దాని స్మారక చిహ్నముగా ప్రతి ఏటా బ్రాహ్మణ బీద సాదలకు తోచిన రీతిగా దానము చేయటము ప్రారంభించినది.
జమీందారిణి శకుంతలాదేవి వేసవికాలములో తన భవనమును చల్లగా ఉంచే ఏర్పాట్లు చేయిస్తున్నది. ఫిబ్రవరిలోనే నీలగిరి వెళ్ళడమా బెంగుళూరు వెళ్ళడమా అని యోచించి ఏర్పాట్లు చేసుకునే ఆమెకు రెండేళ్ల క్రిందట పెద్ద విపత్తు తటస్థించింది. బలంగా లేచి తిరుగుతూ ఉన్న జమీందారుకు రెండు దినాల జ్వరంతో మాట నిలిచిపోయింది. స్థలము కదల్పకుండా చికిత్స చేసి చూడాలని స్థానిక ఘనవైద్యులు తంటాలు పడుతున్నారు. అందుకనే పందిళ్లతోటి తడకలతోటి ఉన్న చోటనే చల్లదనము ఆపాదించాలని సకల ప్రయత్నాలు చేస్తున్నది జమీందారిణి. ఆ ఉదయమే మేదరి గుడిసెలలో నుంచి చెల్లమ్మ రామయ్యల జోడ జమీందారు గారింటికి తడకలు తీసుకుని బయలుదేరింది. పల్లె పదాలతో యవ్వనపు సరాగాలతో ఒకరినొకరు తోసుకుంటూ రాసుకుంటూ రాజభవనము సమీపించేసరికి ఎనిమిది దాటింది. పడమరన ఉన్న గది ముందర వసారా మాదిరిగా వంపుగా తడక కట్టిస్తే ఎండ యొక్క తీక్షణము లోనికి రాకుండాను గాలి వచ్చేటట్లుగానూ ఉంటుంది అని జమీందారిణి శకుంతలాదేవి మేదరి రామయ్యకు చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. మావా, పని మొదలెట్టు, కాని అక్కడొక్కటి ఇక్కడొకటి గడలు పాతు, పురికొస జేబులో పెట్టుకో, దోవతి పైకట్టు. పెద్ద పెద్ద మాటలు చెప్తున్నావు గాని చేసేదానివి కాదుగా. గుణపం తీసుకురా, కూర్చుని ఎన్ని కబ్బులైనా చెప్పొచ్చు, అవునా? గజము లోతు గుంటలు తవ్వి గడలను వాటిలో దింపుతున్నాడు రామయ్య. గడ్డపార తిరుగువేసి గుంటలను మట్టితో పూడ్చి దిమ్మెస చేస్తున్నది చెల్లమ్మ. ఈ రెండు పనులు పూర్తి చేసి రామయ్య గోడకు నిచ్చెన వేసుకున్నాడు. సుమారు పన్నెండు గజాల ఎత్తు నుంచి స్లోపు దింపుకుంటూ ఆరు ఏడు గజాల ఎత్తుకు తీసుకుని రావాలి. ఒక నిచ్చెన పొడుగు చాలక రెండు నిచ్చెనలను కలిపి తాళ్లతో గట్టిగా బిగించి కడుతున్నాడు. రామయ్య రెండు నిచ్చెనల్ని కలిపి తాటితో బిగించి కడుతుంటే ఆమె స్నిగ్ధ హృదయానికి ఆశ్చర్యము కలిగింది. మావా, బ్రహ్మదేవుడు ముళ్ళు వేసినట్లుగా వేస్తున్నావే, రెండు నిచ్చెనలను కలిపి తాళ్లతో బిగించి కడుతున్నావే, ఈ బిగింపు సళ్ళిచ్చినా తాడు నలిగినా ఏమవుతుందో ఊహించావా మావా? ఊహించకే, వెర్రిముఖానికి నీకేనా ఆలోచనా శక్తి? రెంటిని బంధించే తాడు సన్నగిల్లినా బిగింపు సళ్ళిచ్చినా ఏ క్షణానికి విడిపోతాయో అన్నట్టుగా ఉంటాయి నిచ్చెనలు. నేనైతే గట్టిగానే బిగించి కడుతున్నాను.
అబ్బా, ఎంత చెమట పోసిందో తుడవని. అప్పుడు తాగిన గంజినీళ్లు కాస్త అరిగిపోయినట్టున్నాయి. వచ్చేటప్పుడు మూట కట్టి తీసుకొచ్చిన అన్నము రొట్టెలు ఈ వైపు తడక కట్టిన తర్వాత తిందువుగాని. నేనొక్కడే తింటానా? నీకు మాత్రం ఆకలి కావటం లేదా? నేను తింటాను, నేనే కలిపి ముద్దలు చేస్తాను. కూనిరాగాలు తీస్తూ నిచ్చెన మెట్లు ఎక్కిపోతున్నాడు. పురికొస పెద్ద కత్తిమీకులు జేబులో పెట్టుకుని జుట్టు సవరించుకుంటూ కిందకు చూస్తూ చూస్తూ నిలబడక కాస్త నిచ్చెన గట్టిగా పట్టుకో. నీ పనితనం చూద్దాము. ఈ తెడకను కాసేపట్లో ఆ మేకులతో తగిలించు. మాటలతో ఉన్న బడి పనిలో ఉందో లేదో చూస్తాను కవ్వించింది. నీవు పనిముఖమెరుగుదువా పిల్ల? ఏ ఊరు ఏ దేశం పిల్ల నీది? రాగఛాయలెరుగని రామయ్య పాటకు చెల్లమ్మ పక్కున నవ్వింది. వీళ్ల మాటలు శకుంతలాదేవి చెవిన పడుతున్నాయి. ఆమెకు నవ్వటాలు త్రుళ్ళటాలు అసలే పనికిరావు. ఏమిటి మీరిద్దరూ పని చేయటానికి వచ్చారా లేక సరసాలాడటానికే వచ్చారా? మీ అల్లరే అప్పటినుంచి నా చెవిన పడుతున్నది. పని జరుగుతున్నట్లు లేదు అని కిటికీ దగ్గర నిలబడిన శకుంతలాదేవి మందలించింది ఆ జంటను. దొరసాని, అది ఆపితే నేను పనిచేయకుండా ఆగుతానా? అదంతే మాట్లాడుతూ పాటలు పాడుతూ నాకు అడ్డం వచ్చి పని జరగకుండా చేయాలని చూస్తుంది. నేనేమీ పని ఆపి వినేవాణ్ణి కాదు తల్లి అన్నాడు పైకి ఎక్కిన రామయ్య. ఏ అమ్మే, నీవు సిగ్గైనా లేకుండా వాణ్ణి ఎందుకు ఊరకనే పలకరిస్తావు? వాడు చేసే పనికి అడ్డం వస్తున్నావు తెలిసిందా? నేను మాట్లాడిస్తూ పదాలు పాడుతుంటే గాని ఆయన పనిచేయలేడమ్మా అసలు. నా మాట నిజమోనో కాదో చూడండి, కాస్త నేను అటుపోయొస్తాను అని బీరాలు పలుకుతున్నది చెల్లమ్మ. ఆహా, అదొకట ఈ మేదరివాడికి బాగానే ఉన్నది లక్షణము అనుకుంటూ శకుంతలాదేవి లోపలికి వెళ్ళిపోయింది. ఆమెను లోపలికి పోనిచ్చి గవ్వలు గలబరించినట్లుగా ఇద్దరూ నవ్వుకున్నారు. ఆ నవ్వులోని శబ్ద తరంగాలు నలుదిశలు వ్యాపించి మారుమ్రోగాయి. మావా, వాళ్ళలాగా మనము నోరు మూసుకుని పనిచేయగలమా? మాట మంచి లేకుండా ఎవరి గదిలో వాళ్ళు కూర్చుని వెళ్ళదీస్తారు. మనమైతే అట్లా ఒక్క క్షణము కూడా ఉండలేము. మనసును ఉర్రూతలూగించే రాగంలో జానపదుల పాట పాడుతోంది. అతడు తన గొంతు కూడా కలిపాడు. అతడి మనసు ఏదో ఏదో అయిపోతున్నది. మావా, పాట పాడావు కాని ముసలివాళ్ళేరి మనకి? పిల్లోడిని చంకనేసుకుని కదూ వెళ్ళేది. ఊరికే వెళ్దామనుకున్నావు? అవును కదూ, సరి సరి, చాలా ఉంది. పోనీ నువ్వో పదం పాడు. నీవు పాడినట్టుగా సన్నగా తియ్యగా నేను పాడగలనా? నవ్వకు మరి, నాకొచ్చినట్లుగా నే పాడతాను. ఏ?
ఉప్పొంగిన హృదయంతో జగమంతా రాగమయంగా తోచిన చెల్లమ్మ అప్రయత్నంగా అలకలో పెనిమిటికి దూరంగా జరిగి కవ్వించే పాట ఒకటి పాడింది. నిచ్చెన మీద కాళ్ళు ఆనించి ఒక చేత్తో మేకు పట్టుకుని మరొక చేత్తో మేదరికత్తి తిరగవేసి మేకును కొడుతున్నాడు రామయ్య. ధ్యాసంతా దానిమీదనే కేంద్రీకరించి. ఇంతలో పైనుంచి పెద్ద బరువు కింద పడ్డ చప్పుడు. అయ్యో అయ్యో అన్న కేకలు ప్రక్క గదిలో ఉన్న శకుంతలాదేవికి వినపడ్డాయి. ఆమె యువతలికి వచ్చి చూసేసరికి కూలీలంతా చెల్లమ్మ చుట్టూ మూగారు. అందరూ ఒక్కసారి ఏమైంది ఏమైంది ఎట్లా పడ్డాడు అని అడుగుతున్నారు. రామయ్య రెండు కాళ్ళు మోకాళ్ల కింద నుంచి ఊగులాడుతున్నాయి. ముఖం నిండా రక్తము, మాట లేకుండా మూలుగుతున్నాడు. అయ్యో మామా, కాళ్ళు, నీ కాళ్ళు విరిగిపోయాయా అంటూ తడిబట్టతో ముఖము తుడిచి విసురుతున్నది చెల్లమ్మ. అక్కడ మూగిన కూలీ జనమంతా చెల్లమ్మ దుఃఖము చూడలేక కంటతడిపెట్టారు. ఆ దృశ్యానికి శకుంతలాదేవి హృదయములో కదలిక కలిగింది. ఆమెకెవరో బాధించినట్లయింది. కారులో రామయ్యను ఆసుపత్రికి పంపే ఏర్పాటు చేసి కూడా వెళ్తానని పట్టుపట్టిన చెల్లమ్మను ఆపుచేసింది. చెల్లమ్మ నోట తడి ఆరే వరకు ఏడ్చింది. మితిమీరిన దుఃఖము ఇప్పుడు ఆమె కంటికి నీరు రావడం లేదు. కూలీ జనమంతా చెల్లమ్మను ఓదార్చుతున్నారు. శకుంతలాదేవికి ఇదంతా అయోమయంగా ఉంది. అయ్యో, మా మామకు కాళ్ళు విరిగిపోయినాయి. గడ్డం క్రింద రాయి లోతుగా దిగబడిపోయింది. క్రింద పడితే ఏదో పడ్డదనుకున్నాను గాని మామ పడ్డాడని అనుకోలేదు. ఇంకెక్కడి కాళ్ళు అయిపోయినట్లే. ఏడాకు కాళ్ళు విరిగిపోలేదులే, కట్టు కట్టించుకుని వస్తాడు, ఏడిస్తే వస్తాయా అంటూ సమాధాన పెడుతున్నారు కూలీలంతా. ఎంత పాటు పడ్డాడు, ఇంకా అన్నము పెట్టాలని సిద్ధము చేస్తున్నా. ఎప్పటిలాగా నడుస్తాడా మా మామ? ఇవాళ లేచిన వేళ మంచిది కాదు. వచ్చేటప్పుడు వాళ్ళ పిల్ల తుమ్మింది, అప్పుడే అనుకున్నా ఏదో మూడుతుందని. అబ్బా, ఎంత రక్తము, ఎంత బాధ పెట్టిందో అంటూ చెల్లమ్మ ముఖము తిరిగి పడిపోయింది. దెబ్బ తగిలిన రామయ్యను పంపివేసి చెల్లమ్మకు రెండు మూడు గజాల దూరాన శకుంతలాదేవి చూస్తూ నిలబడిపోయింది. ఇంతచేటు బాధపడుతుందేమిటి ఈ మనిషి? ఇదంతా నిజమైన మానసికోద్రేకమేనా?
చెల్లమ్మ ఇంత ఆరాటపడవలసిన అగత్యమేమిటో శకుంతలాదేవికి అవగాహన కావడం లేదు. ఇన్నాళ్ల నుంచి కాపురము చేస్తున్న పెనిమిటికి దెబ్బ తగిలి రక్తము కారినందువల్ల మనసులో కొంచెం కష్టముగా ఉండవచ్చు. కాని అయినా చెల్లమ్మకు ఇక ముందు తమ జీవనోపాధిని గురించి దిగులేమో అనుకుని, ఇంకా సంపాదించలేడన్న దిగులా నీకు, అందుకే నా ఏడవడము అని దూరాన నిలబడి కాస్త ధీమాగా జమీందారుని అడిగింది. అమ్మా, పోషణ కొరకు ఏడవటము లేదు. ఆయన పోషించలేకపోతే నేను పోషించలేను. నాకు మేదరి పనులన్నీ వచ్చు. తడకలు బుట్టలు అల్లి నేను కూడా సంపాదిస్తూనే ఉంటాను. కాని కానీ మా మామ నవ్వుకుంటూ నడుచుకుంటూ మరి రాగలడా? నేను నేను వీళ్ళ గూడెం వచ్చి నాలుగేళ్లయింది. ఒక్కనాడైనా నేను మా అమ్మగారింటికి వెళ్ళలేదు. మా మామ తాను కలుపుకుని అన్నం తినలేదు. నాకు నమ్మకం లేదు ఆ కాళ్లతోటి నడుస్తాడని. అయితే మీ కులములో మారుమనవు లేదు, మీ కులాలలో దిగులు పడవలసిన అవసరం ఏముంది అన్నది శకుంతలాదేవి. అమ్మా, మారు మనవు ఎవరికి కావాలి తల్లి? మా మామ మనసిచ్చి మనసును ఆకర్షించుకున్నాడు. ఒక పొల్లు మాట, ఒక కళ్ళు బొట్టు ఎరగడు, ఒకరి జోలికి పోడు. చెల్లమ్మకు నాలుక ఎండిపోయింది. మాట్లాడే శక్తి లేక నేలకు ఒరిగిపోయింది. అంతవరకు నడుము మీద చేతులు పెట్టుకుని చూస్తున్న శకుంతలాదేవి హృదయము దురహంకారపూరితమైన ఆచ్ఛాదనమును విదిలించుకున్నది. మంచినీళ్లు తెప్పించి చెల్లమ్మ గొంతులో పోయించి అరుగు మీద చాప వేయించి పడుకోబెట్టించింది. అక్కడే తానొక కుర్చీ వేయించుకుని కూర్చున్నది. జమీందారిణి శకుంతలాదేవి కాపురానికి వచ్చిన పదిహేను ఏళ్లలో నలుగురు పిల్లల తల్లి అయింది. బాల్యములో ఆమె విద్య నేర్చినట్లు కనపడదు, కాని సంగీతములో ప్రావీణ్యము కలిగించుకున్నది. మాటలో ప్రవర్తనలో జమీందారీ ఠీవి ఉట్టిపడేటట్లుగా మెలగటము ఆమెకు పుట్టుకతో అబ్బిన విద్య. పెద్దదై అత్తవారింటికి వచ్చిన ఆమెకు నలుగురితో కలిసి ఉండటము, అందరితో కలివిడిగా మాట్లాడటము అలవాటు కాలేదు. తనతో మాట్లాడవచ్చిన వారితో ముఖాముఖి మాట్లాడనిచ్చగించక దాసీలతో రాయబారము జరిపించడము, చాలా వరకు దాసీల మధ్యనే వాళ్లతో ప్రసంగిస్తూ కాలక్షేపము చేయటము ఆమెకు అభ్యాసమైనది. ఆమె స్వభావమేమిటో గాని బిడ్డలనైనా ఆప్యాయంగా పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని ఎరగదు. ఒకసారి బిడ్డకు ప్రమాదకరమైన జబ్బు చేసింది. బిడ్డ నిద్రపోయే విధము, రాత్రివేళ ఆహారము కోరటము మొదలైన ఒకటి రెండు విషయాలు వైద్యుడు అడిగాడు.
ఆయన సమక్షంలోనే దాసీని ఆమె అడగటము, అది సరిగా సమాధానము చెప్పలేకపోవటము జరిగింది. అందుకు ఆయన, బిడ్డల విషయంలో జబ్బుగా ఉన్నప్పుడైనా స్వయముగా గమనించాలండి, నౌకర్లతో ఈ పని కాదు అని అన్నాడు. ఆమెకు చాలా అభిమానమనిపించి వెంటనే వైద్యుని మార్చివేసింది. ఆమె జీవితంలో భర్తతోటి సంభాషణలు, సమావేశాలు అధికారితో ఇంటర్వ్యూ వలనే ఉంటూ వచ్చాయి. ఆమె వచ్చినప్పటి నుంచి ఆయన పద్ధతులేమిటో, ఆయన రుచులేమిటో తెలుసుకోవాలని ఆమెకు తోచనే లేదు. ఆ భవనములో ఆమెకు కొన్ని గదులు ప్రత్యేకము, ఆయనకు కొన్ని గదులు ప్రత్యేకము. ఆయన సేవకులు వేరు, ఆమె నౌకర్లు వేరు. అందువల్ల వాళ్ళిద్దరూ ఒకరిని గురించి ఒకరు ఎరుగవలసినంత ఎరుగరు. జమీందారుకిప్పుడు అనారోగ్యము కలిగి రెండు సంవత్సరాలయ్యింది. ఆరోగ్యము అభివృద్ధి చెందవలసినంత చెందలేదు. ఆమె ఆయన దర్శనము చేసి చాలా రోజులైంది. వ్యాధిని గురించి ఆతురతతో ఆమె ఆయనను ఎప్పుడూ అడగనూ లేదు. అడిగినప్పుడైనా ఆయన సుముఖంగా జవాబు ఇవ్వనూ లేదు. ఒకరినొకరు మర్యాదలు చేసుకోవటము, మన్నించుకోవటము మిగిలింది ఆ దంపతులకు. భర్త విషయములో ఆమె హృదయము ఇంతవరకు విచ్చని మొగ్గలానే ఉంటూ వచ్చింది. సా కిం న రమ్య సచ కిం నరంత బలీయసి కేవలమీశ్వరాజ్ఞ. మేదరి దంపతుల చర్యలు మొదట విపరీతముగాను ఏహ్యముగాను కనబడి ఆఖరకు హృదయానురంజకములైనవి. మేదరి చెల్లమ్మ మనసు పరిపక్వమై అనురాగపూరితమైనది. తనదో తన జీవిత ఘట్టాలను సింహావలోకనము చేసుకుంటూ చల్లమ్మ ముఖము చూస్తూ కూర్చున్న శకుంతలాదేవి చల్లమ్మ దగ్గర ఒక మనిషిని ఉంచి చివ్వున లేచి జమీందారు గదిలోకి చెరచెర నడిచింది. తలుపులు దగ్గరగా వేసి సేవకుడు మంచము దగ్గరగా ఒరిగినాడు. నీరసించిన దేహముతో ఒత్తిగిలి పడుకుని ఉన్న భర్తను ఒక్కసారి ఆపాదమస్తకము వీక్షించింది. సేవకుని బయటికి పంపి వారికి నిద్రాభంగము చేయలేక కాళ్ల దగ్గరగా స్థాణువు వలె కూర్చుండిపోయినది. కాలికి తగిలిన స్పర్శ వల్ల జమీందారుకు మెలకువ వచ్చింది. ఆ కాలములో దర్శనమిచ్చిన శకుంతలాదేవిని చూడగానే ఆశ్చర్యము కలిగినదాయనకు. లేచి కాగితము కలము చప్పున అందుకుని, దొరసానిగారు ఇట్లా వచ్చిన పని ఏమిటి, నౌకరులేమైనారు అని వ్రాసి చూపించాడు. ఆమె అది చదువుకుని కన్నీళ్లతో, నేను మీకు ఇక నుంచి దొరసాని గారిని దొరసాని గారిని కాను, అర్ధాంగిని.
మన ఇద్దరి మధ్య ఇక నుంచి నౌకర్లు ఉండరు అంటూ మోకరిల్లింది. అత్యాశ్చర్యములో మునిగిపోయిన జమీందారికి వెంటనే ఆ ఏమిటి అంటూ రెండేళ్లుగా నిలిచిపోయిన మాటలు తిరిగి రానారంభించాయి.
ఇంతవరకు మీరు తొమ్మిది వందల పదకొండవ వినిపించే కథ వికే తొమ్మిది వందల పదకొండు బలీయసి కేవలమీశ్వరాజ్ఞ విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీమతి ఇల్లిందల సరస్వతీదేవి, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.